అందరికీ నమస్కారం. N QUBE ఛానల్కి స్వాగతం. ఈరోజు వృశ్చిక రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేమిటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఈ వీడియోను చివరి వరకు చూడండి. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.
మీరు ఏదైనా నిర్ణయం తీసుకోవడంలో గందరగోళంగా ఉంటే అనుభవజ్ఞులైన వ్యక్తుల సలహా మరియు మార్గదర్శకత్వాన్ని అనుసరించండి. ఇది లాభదాయకమైన పరిస్థితి అవుతుంది. ఒక ప్రభుత్వ విషయం ఇరుక్కుపోతే దాని ఫలితం మీకు అనుకూలంగా ఉండే అవకాశాలు ఉన్నాయి. అజాగ్రత్త మరియు సోమర్తనాన్ని నియంత్రించడానికి ప్రయత్నించండి. డబ్బు విషయంలో ఎవరిని గుడ్డిగా నమ్మవద్దు. అనవసర ఖర్చులను తగ్గించుకోండి. విద్యార్థులు మరియు యువత తమ కెరీర్ సంబంధిత కార్యకలాపాలపై ఎక్కువ శ్రద్ధ వహించాలి. వ్యాపారంలో లాభదాయక పరిస్థితులు నెలకొంటాయి. ఇది ప్రయోజనకరమైన ఒప్పందం అవుతుంది. విస్తరణ ప్రణాళికలపై తీవ్రంగా పనిచేయండి. మార్కెటింగ్ మరియు ప్రజా సంబంధాల పరిధిని మరింత విస్తరించాల్సిన అవసరం ఉంది. సహోద్యోగుల సహాయంతో కార్యాలయ పనులు సకాలంలో పూర్తవుతాయి. కుటుంబ సభ్యుల మధ్య విభేదాలు ఉండవచ్చు. ప్రతికూల విషయాలకు ఎక్కువగా ప్రాముఖ్యత ఇవ్వకపోవడమే మంచిది. వివాహేతర సంబంధాలకు దూరంగా ఉండండి. గ్యాస్ మరియు యాసిడిటీ సమస్యలు ఉండవచ్చు. మీ కాలేయ సంబంధిత పరీక్షలు చేయించుకోండి. మీ ప్రియమైన వారితో కలిసి విందుకు వెళ్లాలని ప్లాన్ చేసుకోవడం మీ సంబంధాన్ని బలోపేతం చేస్తుంది. వ్యాపారవేత్తలకు శుభ సంకేతాలను తెచ్చిపెట్టే రోజుగా ఈరోజు ఉంది. వ్యాపార పురోగతికి అవకాశం ఉంది. కార్యాలయంలో అసంపూర్తిగా ఉన్న పనుల గురించి మీ బాస్ కఠినమైన స్వరం మిమ్మల్ని కొంచెం బాధ పెట్టవచ్చు. దాన్ని మనసులో పెట్టుకునే బదులు తప్పులను సరిదిద్దుకోవడానికి ప్రయత్నించండి. ఉద్యోగం చేసే వ్యక్తి జీవితంలో అన్ని అంశాల్లో సమతుల్యతను కాపాడుకోవాలి. ఇదే మీ విజయానికి కీలకం. మీ ప్రియమైన వారితో విందుకు వెళ్లాలని ప్లాన్ చేసుకోవడం మీ సంబంధాలను బలపడుతుంది. కుటుంబ సభ్యులతో వాదనలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. కావున జాగ్రత్తగా ఉండాలి. విద్యార్థుల దృష్టి చదువు నుండి మళ్ళవచ్చు. భిన్నంగా ఏదైనా చేయాలనే ఆలోచన మీ మనసులో వస్తాయి. ఆరోగ్యం గురించి మాట్లాడుకుంటే మీ బరువు నిరంతరం పెరుగుతుంటే మీరు జిమ్లో చేరాలి. ఈరోజు మీరు కోరుకుంటే మీరు కొత్త పనులను ప్రారంభించవచ్చు. దీనిలో మీరు కొంతమంది నుండి ఆర్థిక సహాయం పొందవచ్చు. దీని కారణంగా మీరు కార్యాలయంలో విజయం పొందుతారు. మీకు కుటుంబంలో కూడా గౌరవం లభిస్తుంది. కొన్ని పాత వివాదాలు ఈరోజు ముగియవచ్చు. దాని కారణంగా మనసు సంతోషంగా ఉంటుంది. భార్యతో విభేదాలు పరిష్కారం అవుతాయి. ఈ రాశి వారికి ఈరోజు మిశ్రమ ఫలితాలు ఉంటాయి. అన్ని రంగాల వారికి పని ప్రదేశంలో పరిస్థితులు కొంత వ్యతిరేకంగా ఉంటాయి. సమయస్ఫూర్తితో వ్యవహరిస్తే అన్ని సమస్యలు సర్దుకుంటాయి. ప్రశాంతంగా ఉండండి. మానసిక ప్రశాంతతకు భంగం కలిగే పనులు చేయవద్దు. ఖర్చుల విషయంలో జాగ్రత్తగా ఉండండి. కనకధార స్తోత్రం పఠిస్తే మెరుగైన ఫలితాలు ఉంటాయి. ఈరోజు మీ వ్యక్తిత్వాన్ని మెరుగుపరచుకోవడానికి సమయం కేటాయించండి. మీరు తీసుకున్న కొన్ని నిర్ణయాలు ప్రస్తుతానికి ఇబ్బందికరంగా అనిపించవచ్చు. ఈరోజు మీ వివాహంలో వచ్చే అడ్డంకులు తొలగిపోతాయి. మీ గృహ జీవితంలో మీ అత్తమామల జోక్యం వల్ల మీరు ఇబ్బంది పడవచ్చు. ఈరోజు శ్రీ విష్ణు సహస్రనామం జపిస్తే మీకు శుభం కలుగుతుంది. ఈరోజు ఆర్థికంగా మీ సంపదను పెంచుకోవడానికి మీకు గొప్ప అవకాశాలు లభిస్తాయి. ఈరోజు వ్యాపారంలో ప్రతి కార్యకలాపాన్ని నిశితంగా గమనించండి. ఉద్యోగ రంగంలో పనిచేసే వ్యక్తులు ఈరోజు కొంత సమాచారాన్ని అందుకుంటారు. అది వారిని సంతోషపరుస్తుంది. కుటుంబ పరిస్థితులు సంతృప్తికరంగా ఉంటాయి. ఆరోగ్యం గురించి శ్రద్ధ వహించాలి.
ఆర్థిక ఇబ్బందులతో కొన్ని సమస్యలను ఎదుర్కొంటారు. నూతన కార్యాలు ప్రారంభించేటప్పుడు అన్ని విధాలుగా ఆలోచించి నిర్ణయాలు తీసుకోవడం మంచిది. ఆత్మీయుల సహాయ సహకారాలకై సమయం వెచ్చించాల్సి ఉంటుంది. మొత్తానికి ఈరోజు ఈ రాశి వారికి హెచ్చుతగ్గులతో నిండి ఉంది. ఈరోజు ఈ రాశి వారికి సాయంత్రం వరకు కొన్ని మంచి మంచి శుభవార్తలు అందుతాయి. మీరు ఆనందంగా ఉంటారు. ఈ రాశి వారి అదృష్ట సంఖ్య వచ్చేసి 4. అదృష్ట రంగు వచ్చేసి కుంకుమ పువ్వు రంగు.